మోడీ సర్కార్ కేంద్ర ప్రభుత్వ సర్కార్ను అడ్డు పెట్టుకుని నిరుపేదల పైన వివిధ రకాల పన్నులు మోపుతోందని ఇటీవల పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలపై పెరుబారం మోపిందన్నారు వీటితో పాటు జిఎస్టి ఎల్ఐసి లాంటి పథకాలు కనుమరుగు లేకుండా చేసిందన్నారు మోడీ పది ఏండ్ల పాలనలో కనీస అభివృద్ధికి నోచుకోలేదని ప్రజా సంఘాలు మండిపడ్డాయి దేశ రాష్ట్రాల్లో విద్యా వైద్యం పేదవాడికి అందుబాటులో లేకుండా చేసిందని పేరుకు మాత్రమే మోడీజీ ప్రభుత్వం పేరు పెట్టుకుని కాలయాపన చేస్తుందన్నారు లేబర్ చట్టాలను సైతం తారుమారు చేసిందన్నారు నాలుగు లేబర్ కోర్ట్స్ విద్యుత్ సరఫరా చట్టం విత్తన సవరణ చట్టం ఎనిమిది గంటల పని సడలించాలని ప్రజా సంఘాలు దుయ్యబట్టాయి ధర్నా కార్యక్రమం నల్ల సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది ఏఐటియుసి సిఐటియు టిపిసిసి లేబర్ సెల్ ఐఎన్డియూసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వేలాది మంది అధ్యక్ష కార్యదర్శులు జిహెచ్ఎంసి వర్కర్లు ఉద్యమంలో పాల్గొన్నాయి కార్మిక సోదర సోదరి మందరకు అందరికీ నా యొక్క నమస్కారాలు మీ అందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాకుండా తొమ్మిది నుంచి ఉన్న చట్టాలను ఇరవై తొమ్మిది పాత చట్టాలను ఒక నాలుగు లేబర్ కోళ్లుగా మార్చి కార్మికులను యాజమాన్యాలకు కట్టు బాలిసంగా తయారు చేస్తున్న విషయం భారతదేశంలో ఉన్న ప్రతి కార్మికుడు కర్షకుడు ప్రజలు అందరూ ఉంచేది ఇది ఉదరాగా అయినా నువ్వు రాకముందు పార్టీ లేకముందే భారతదేశంలో స్వాతంత్రం రాకముందే శ్రామిక వర్గం ఏకమై ప్రపంచ కార్మిక రీని కూకటి వేళ్లతో తొలగించినటువంటి శ్రామిక వర్గం ఉన్న ఈ భారతదేశానికి మీరు ప్రధానమంత్రి కావడం ఎంతో దురదృష్టకరం ఎందుకంటే నాలుగు ఇది అది బ్లాక్ నల్ల చట్టాలు ఉన్నాం నల్ల కోళ్ళు ఉన్నాం ఏదైనా కార్మికులకు కర్షకులకు ప్రజలకు జరగం చేసే చట్టాలు ఇప్పటికైనా రాష్ట్ర దేశ వ్యాపార సార్వత్రిక సమ్మె అన్ని కార్మిక సంఘాలు యువజన సంఘాలు వెల్ఫేర్ సంఘాలు కర్షక సంఘాలు ప్రతి సంఘాలు వ్యతిరేకిస్తుంది కన్ను నిలవండి మోడీ గారు కార్మికుల ఆగ్రహానికి గురికావచ్చు కర్షకుల ఆగ్రహానికి గురికావద్దు ఆలోచించండి ప్రతిపక్ష మెజారిటీ రేపు ఇదే ప్రజలు నీ మెజారిటీ గద్దె కూడా తింపుతారని ఈ సభాముఖంగా వార్ని అందిస్తున్నా కార్మికుల తోలిపెట్టుకున్నాడు ఈ ప్రపంచంలో ఎవరు బాగుపడలే అసలు కార్మికులు అంటే నీకు తెలుసా ఇవాళ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళ కలిసి మరుగుంటే ప్రతి ఒక్కరూ కార్మికులే ఇవాళ మామూలు నిలబడ్డ పోలీస్ డిపార్ట్మెంట్ కార్మికులే ఆర్టీసీ డ్రైవర్లు కార్మికులే మున్సిపల్ కార్మికులు మున్సిపల్ పనిచేసే వాళ్ళు కార్మికులే ప్రతి వాళ్ళు కార్మికులే ఎవరైతే తమ భవిష్యత్తు కోసం కార్మికులు చేరితే ఇప్పుడు భవిష్యత్తు లేకుండా చేసిన ఖరకా గౌరవ నరేంద్ర మోడీ గారి చెప్పటన ఒటువంటి చేసి మరి ఒక్క చెప్పు కాబట్టి ఈ నాలుగు కోళ్ళను మీరు వెంటనే ఉపసంహరించండి ఇలా అన్న ప్రాంతం చేతిలో పేలే కానీ దేశ వ్యాప్త సార్వత్రిక సమ్మె ఈ సమ్మెలో కార్మిక సంఘాలు కార్మికులు కర్షకులు ప్రజలు ప్రజా నాయకులు ప్రతిపక్ష నాయకులు వారు మనకు మద్దతు అనేది ప్రయండి కాబట్టి మా చేలుగేపల్లి నియోజకవర్గం నుంచి అంబేద్కర్ కుమ్మ సాక్షి కార్మిక సంఘాల ఐక్య పిలుపు వెంటనే ఈ నాలుగు కోళ్లను ఉపసంహరించుకోండి కార్మికులను కట్టు బానిసలుగా యాజమాన్యాలకు కట్టు బానిసలుగా తయారు చేస్తున్న ఈ నల్ల కోళ్లు ఈ నల్ల చట్టాలను ఈ కార్మిక వ్యతిరేక కార్మిక మాకు కల్పించకండి మోడీ గారు దయచేసి ఈ నాలుగు చట్టాలను మరి ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఇంకా పెద్దలు చాలా మంది మాట్లాడవలసిన ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క నిరసన కార్యక్రమం అన్న అనుకోండి ధర్నా కార్యక్రమం అనుకోండి కార్మికుల ఆగ్రహ కార్యక్రమాన్ని అనుకోండి విచ్చేసిన చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము ఐక్యత धिक बीजपी कम बीज में केद्रभु धार्मिक పెద్దలు గుండెలు ఆగిపోతాయి అది కార్మిక పోరాటం చరిత్ర కాబట్టి ఒక కార్మిక వర్గానికి సంబంధించిందే కాదు అట్లాగే వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చే వ్యవసాయ రంగంలో ఉన్న తీసుకొస్తున్నాడు అట్లాగే విద్యుత్ చట్టాలను తీసుకొస్తున్నాడు అట్లాగే గ్రామీణ హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి జీవీపీ రాంతి అని పేరు మార్చి ఆ పథకాన్ని కూడా నిర్వీర్యం చేసే కుట్రతో ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం తెరలేస్తున్నది కాబట్టి ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ పోరాడి ఆ చట్టాన్ని తీసుకొచ్చి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే కనీసం రెండు వందల రోజులన్న పని దినాలకు అవకాశం కల్పించాలి గ్రామీణ పేదలకు ప్రేమ అనేది కూడా ఒక హక్కుగా భావించి దాని చట్టం చేయబడ్డది అలాంటి చట్టాన్ని ఇక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వానికి కళ్ళు మండినై అంటే గుండెలు బాదుకుంటున్నారు ఈ పథకం ఉండబట్టే ఈ రోజు శ్రమజీవులకు గ్యారెంటీ ఉంది ఈ పథకం ఉండబట్టే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి దొరుకుతుంది ఆ పథకాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు ఈ పేదలకు ఉపాధి దొరకకపోతే ప్రభుత్వాల మీద ఆధారపడతారు పాంచనీ కాల్ మొత్తాన్ని ఎదురు చూసే పరిస్థితులను తీసుకురావడం కోసం ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే పనులకు కేంద్ర ప్రభుత్వం చూస్తున్నది కాబట్టి ఇలాంటి చర్యలన్నింటినీ కూడా యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా కార్మికులతో కలిసి ముక్త కడ్డంగా ఈ రోజు గట్టిగా వ్యతిరేకిస్తున్నారు అట్లాగే ద్రవ్యోల్పిన తగ్గుతున్నది ధరల పెరుగుదల చూస్తే నిత్యవసర వస్తువుల ధరలు ఎక్కడ కూడా పేదవాళ్ళు కొన్ని వస్తువులు ఏది కూడా అందుబాటులో లేకుండా పోయినాయి ఆకాశానికి ఎక్కి ఎక్కిరించే పరిస్థితులు వస్తున్నాయి ధరల మీద ధరలు పెరుగుతున్నాయి చూద్దామంటే మనం మెడలు అంటే ఇరిగే పరిస్థితి వస్తుంది కానీ